ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పౌర సరఫరాల శాఖ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తారు. రాష్ట్ర పర్యాటకాభివృద్ధికి దోహదపడేలా మచిలీపట్నంలో బీచ్ ఫెస్ట్ను నిర్వహిస్తున్నామని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. రాష్ట్రంలో ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్న గృహాలను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో యోగాంధ్ర కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో పౌర సరఫరాల శాఖపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. చౌకధరల దుకాణాల ద్వారా రేషన్ సరుకుల పంపిణీపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకోనున్నారు. అనంతరం రాష్ట్రంలోని నౌకాశ్రయాలు, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణంపై సమీక్ష నిర్వహించనున్నారు. అలాగే రాష్ట్రంలో యోగాంధ్ర కార్యక్రమాల నిర్వహణపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకోనున్నారు. మసూలా బీచ్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఈరోజు టూకే పరుగును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చలనచిత్ర నటులు మంచు మనోజ్, నారా రోహిత్, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావుతో కలిసి రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మచిలీపట్నం పర్యాటకాభివృద్ధికి దోహదపడేలా బీచ్ ఫెస్ట్ను నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఫెస్టివల్లో ride, paragliding, speed boat, jet ski, bungee లాంటి క్రీడలను ఏర్పాటు చేస్తున్నామని మంత్రి తెలుపుతూ,
పెద్ద ఎత్తున రాష్ట్ర వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా రావడానికి అవకాశం ఉంది. అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా సక్సెస్ చేయడం ద్వారా ఫ్యూచర్ మన టూరిజం ఏపీలో టూరిజం ప్రమోషన్ స్టెప్ వేయడానికి ఇక్కడ నేషనల్ ఈవెంట్స్ కూడా కయాకింగ్ ఫస్ట్ టైం ఏపీలో చేస్తున్నారు. అదేవిధంగా వాటర్ స్పోర్ట్స్ అది, అదేవిధంగా బీచ్ కబడ్డీ కానీ, బీచ్ వాలీబాల్ కానీ, అలాగే అమ్యూజ్మెంట్, అట్లాగే అడ్వెంచర్ స్పోర్ట్స్ ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. భారతదేశంలో అన్ని వెరైటీస్ ఏర్పాటు చేస్తాం. అలాగే మన కల్చర్ పడేలాగా స్టాల్స్ కూడా ఏర్పాటు చేస్తాం.
రాష్ట్రంలో ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్న గృహాలను ప్రతిరోజు రెండు వందలు చొప్పున పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిర్మాణంలో ఉన్న గృహాలు, ఇతర అంశాలపై సంబంధిత అధికారులతో నిన్న దృశ్య మాధ్యమ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూర్తికాని గృహాల పురోగతిపై నిరంతరం జిల్లా అధికారులు పర్యవేక్షించాలని తెలియజేశారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మార్చి నాటికి నిర్మాణాలను పూర్తి చేసేలా అందుకనుగుణంగా అధికారులు, సిబ్బంది సమిష్టిగా కృషి చేయాలని మంత్రి ఆదేశించారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు పేరుతో నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్లు, స్థానిక అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. శ్రీకాకుళం జిల్లాలోని పెదగనగల్లపేటలో నిర్వహించిన యోగా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఫిజికల్ ఫిట్నెస్ ఒకటి ఉంటుంది, అది మీ అందరికీ ఇంచుమించుగా ఉంది. బట్ కానీ మనసు శాంతిగా ఒక మెంటల్ పీస్గా మనం ఉండాలి అంటే ట్రైనర్స్ కూడా విలేజ్ వారీగా మనం కొన్ని పెట్టడం జరిగింది. సో దయచేసి వాళ్ళు కూడా అడిగి మీరు ప్రతిరోజు ఒక అరగంట నలభై నిమిషాలు మీరు ఇస్తే అందరూ చాలా మెంటల్గా ఫిట్ అవుతారు.
అండ్ ఒకటి అంటే ఈ ఇది మనం కంటిన్యూ చేయాలి. అది నేను అందరికీ కోరుతుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
పంటల దిగుబడి పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం రూపొందించిన వికసిత్ సంకల్ప అభియాన్ రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ కె త్రినాథస్వామి అన్నారు. శ్రీకాకుళంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ, ఈ నెల పన్నెండవ తేదీ వరకు కృషి విజ్ఞాన కేంద్రాల పరిధిలో ఉన్న గ్రామాల్లోకి వ్యవసాయ రంగ నిపుణులు వెళ్లి రైతులకు అధిక దిగుబడులు, పంటలుపై అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు.
వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అనేటువంటి కార్యక్రమము సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కేవీకేస్తో కోఆర్డినేట్ చేసుకుంటూ డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వారి ద్వారా చేయమని చెప్పి మనకి ఆర్డర్స్ రావడం జరిగింది. ఫార్మ్ చేస్తే ఆ మూడు టీమ్స్ అన్నటువంటిది మూడు గ్రామాల్లో ఈ కార్యక్రమం అన్నటువంటిది రైతులకి అవేర్నెస్ క్రియేట్ చేయడము, ఈ సాయిల్ హెల్త్ గురించి చెప్పడం, అదేవిధంగా ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆక్యులర్ ట్రోమా అని పిలిచే కంటి గాయాల కారణాలు, నివారణ చర్యల గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి దేశవ్యాప్తంగా ప్రచార కార్యక్రమాలను జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సీ నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా కంటి గాయాలకు సంబంధించిన ఆరోగ్య సంరక్షణపై ప్రజలకు పలు సూచనలు చేస్తోంది. క్రీడలు, ప్రమాదకర పని సమయంలో రక్షణ కళ్లద్దాలను తప్పనిసరిగా ఉపయోగించాలని, కంటి గాయానికి కారణమయ్యే బాణసంచా నిషేధం అమలు చేయడం వంటివి చేపట్టాలని తెలిపింది. సైక్లింగ్ వల్ల కలిగే ప్రయోజనాలను ప్రజలకు తెలియజేసే లక్ష్యంతో ఏటా జూన్ మూడున ప్రపంచ సైకిల్ దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. రవాణాకు ఉపయోగించే ముఖ్యమైన వాటిలో సైకిల్ ఒకటి. ఇవి అన్ని రకాల ప్రజలకు అందుబాటు ధరల్లో లభ్యమవ్వడమే కాక మంచి వ్యాయామ సాధనం కూడా. శారీరక శ్రమను అందించి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అయితే మారుతున్న జీవన విధానాల కారణంగా ప్రజలు సైకిళ్ల వాడకాన్ని తగ్గించి వాటి స్థానంలో మోటార్ వాహనాలను ఎక్కువగా వినియోగిస్తున్నారు. దీనివల్ల వాయు, ధ్వని కాలుష్యాలు అధికమయ్యాయి. ఈ పరిస్థితులన్నిటిపై ప్రజలకు అవగాహన కల్పించడమే ఈరోజు నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం.
క్షయ నివారణకు అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈ రోజు నుంచి టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జిల్లా క్షయవ్యాధి నిర్మూలన అధికారి అనుపమా జేమ్స్ తెలిపారు. అనంతపురంలోని వైద్యారోగ్య శాఖ కార్యాలయంలో కార్యక్రమ ప్రచార చిత్రాలను ఈరోజు ఆమె ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అనుపమ మాట్లాడుతూ క్షయవ్యాధి నివారణపై జిల్లాలోని అన్ని గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసలేరు సమీపంలో నిన్న రహదారి ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఈరోజు పరిశీలించారు. ప్రమాద ఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఘటనపై సమగ్ర నివేదికను అందజేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తరచూ ప్రమాదాలు జరిగే ప్రాంతాలను గుర్తించి అక్కడ వేగ నియంత్రణ, ప్రమాద హెచ్చరికల సూచికలు ఏర్పాటు చేయాలని తెలిపారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా సమన్వయ శాఖల అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో తనిఖీ చేయాలని కలెక్టర్ తెలియజేశారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ఆదేశించారు. ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈ నెల ఐదవ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జరిగే ఈ కార్యక్రమంపై అధికారులతో నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రస్తుతమున్న పచ్చదనాన్ని యాభై శాతానికి పెంచేందుకు నిర్ణయించామన్నారు. అన్ని విభాగాల సమిష్టి కృషితో ప్రతి మండలంలో పదిహేను వేల మొక్కలు చొప్పున నాటాలని, ఇందులో ప్రజలను భాగస్వాములను చేయాలని పేర్కొన్నారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వేడి మరియు తేమతో కూడిన అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
దేశవ్యాప్తంగా భౌగోళిక వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పంటల సాగుకు నూతన సాంకేతికతను అందుబాటులోకి తెచ్చేందుకు వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లు కేంద్ర వ్యవసాయ శాఖ సంయుక్త కార్యదర్శి పేరందేవి తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నూతక్కి గ్రామంలో నిన్న ఈ కార్యక్రమం కింద ఖరీఫ్ సీజన్ సన్నద్దత అంశంపై రైతులతో ఆమె మాట్లాడారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పౌర సరఫరాల శాఖ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తారు.
రాష్ట్ర పర్యాటకాభివృద్ధికి దోహదపడేలా మచిలీపట్నంలో బీచ్ ఫెస్ట్ను నిర్వహిస్తున్నామని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. రాష్ట్రంలో ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్న గృహాలను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో యోగాంధ్ర కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.